హాయ్ అండి, welcome to Renu's kitchen and beauty tips channel. ఈరోజు వీడియోలో మన కిచెన్లో ఆయిల్ వేసుకోవడానికి ఇలాంటి ఆయిల్ క్యాన్స్ కానీ ఆయిల్ బాటిల్స్ కానీ యూస్ చేస్తూ ఉంటాం కదా. ఇవి వాడుతున్న కొద్దీ కొన్ని రోజులకి ఇలా జిడ్డు అనేది పేరుకుపోయి మనం యూస్ చేయడానికి టచ్ చేసేటప్పుడు చేతికి గ్రీజీగా అంటుకుపోతూ ఉంటుంది. ఇలాంటి జిడ్డు పట్టిన ఆయిల్ క్యాన్స్ క్లీన్ చేయాలంటే మనం ఒక గంట హాట్ వాటర్లో నానబెట్టి తర్వాత ఒక 2-3 టైమ్స్ సోప్తో క్లీన్ చేస్తే కానీ ఆ జిడ్డు అనేది అంత ఈజీగా వదలదు. కానీ నేను చూపించబోయే ఈ చిన్న చిట్కాతోటి మన చేతికి కొంచెం కూడా జిడ్డు అనేది అంటుకోకుండా చిటికలో ఇలా క్లీన్గా తలతల మెరిసేట్టు క్లీన్ చేసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా ఆ చిట్కా ఏంటో చూసేద్దాం రండి. ఇక్కడ నేను ఆయిల్ can అనేది మీకు చూపిస్తున్నాను. చూసారు కదా ఎంత జిడ్డుగా అయితే ఉందో. ఎందుకంటే నేను 2 మంత్స్ నుంచి ఈ ఆయిల్ can అయితే క్లీన్ చేయలేదు. ఇలా జిడ్డు పట్టిన ఆయిల్ క్యాన్స్ని క్లీన్ చేయడానికి మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాము. మనకి కావాల్సిందల్లా ఇలా కొంచెం బియ్యపిండి మాత్రమే మనకు అవసరమవుతుందండి. ఇంకా ఏమీ కూడా అవసరం లేదు. చక్కగా మనం కొంచెం బియ్యపిండి తీసుకున్నామంటే ఎంత జిడ్డు పట్టిన ఆయిల్ క్యాన్స్ అయినా లేదా ఆయిల్ బాటిల్స్ అయినా చాలా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను ఈ ఆయిల్ can మీద మూత అనేది తీసేసి పైన జిడ్డు అనేది బాగా పేరుకుపోయింది కాబట్టి నేను తీసుకున్న బియ్యపిండిని చక్కగా ఈ విధంగా ఈ ఆయిల్ can మూత అంతా కూడా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఇలా మనం ఎక్కడైతే జిడ్డు అనేది ఉందో అక్కడ ఇలా బియ్యపిండి వేసేసుకుని ఇలా ఆ బియ్యపిండితోటి చక్కగా చేత్తో ఇలా రబ్ చేసినట్లయితే జిడ్డు అంతా కూడా ఆ బియ్యపిండితో పాటే చాలా చాలా ఈజీగా వచ్చేస్తుంది. మనకి చేతికి కూడా ఎక్కడ కూడా జిడ్డు అనేది అంటుకోదు. అంతేకాకుండా మనం కొంచెం ఇలా బియ్యపిండి అనేది స్ప్రెడ్ చేసేసుకుని కొంచెం సేపు అలా వదిలేసామనుకోండి ఇంకా చాలా ఈజీగా వచ్చేస్తుంది. నేను మీకు చూపించడం కోసం వెంటనే ఇలా రబ్ చేసి చూపిస్తున్నాను. చూసారు కదా, చక్కగా మురికంతా కూడా అంటే జిడ్డు అనేది చాలా చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఆయిల్ can మీద కూడా చక్కగా బియ్యపిండి అనేది స్ప్రింకిల్ చేసుకోవాలి. మనకి ఎక్కడైతే జిడ్డు అనేది ఎక్కువ ఉంటుందో అక్కడ బియ్యపిండి అనేది గట్టిగా అంటుకుపోతుందండి. ఆ తర్వాత ఒక 5 నిమిషాలు అలా ఉంచేసి మనం చేత్తో రబ్ చేసిన లేదా ఒక వేస్ట్ క్లాత్ తెచ్చుకుని చక్కగా క్లీన్ చేసుకున్న చాలా చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. నేను ఫస్ట్ అయితే ఈ ఆయిల్ can మీద ఉండే మూతని బియ్యపిండి అయితే వేసుకున్నాను కదా, దాన్ని క్లాత్తో మీకు తుడిచి చూపిస్తున్నాను చూడండి. ఇలా క్లాత్తో క్లీన్ చేయడం వలన మనకి జిడ్డు ఆనవాలు కొంచెం కూడా కనిపించకుండా చాలా చాలా నీట్గా క్లీన్ అవుతుంది. కొంచెం బియ్యపిండి ఒక వేస్ట్ క్లాత్ ఉంటే చాలు, చక్కగా ఎంత జిడ్డు పట్టిన ఆయిల్ క్యాన్స్ అయినా ఈజీగా ఈ మెథడ్లో క్లీన్ చేసుకోవచ్చండి. ఇక్కడ చూసినట్లయితే మనకి ఇలా ఆయిల్ can మీద మూత అయితే చాలా చాలా నీట్గా క్లీన్ అయింది.
చూసారు కదా, ఎక్కడా కూడా జిడ్డు అనేది లేనే లేదు. ఇదే మెథడ్లో మనం ఆయిల్ క్యాన్ని కూడా క్లీన్ చేసుకుందాము. ఇక్కడ నేను ఆయిల్ can లోపల కూడా బియ్యపిండి అనేది వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం బయట ఆల్రెడీ బియ్యపిండి అయితే వేసుకున్నాం కాబట్టి అదంతా కూడా చక్కగా ఇలా చేత్తోని రబ్ చేసేసుకుని క్లాత్తో క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇదే విధంగా క్యాన్ మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఎప్పుడూ ఒకేలా క్లీన్ చేయకుండా ఇలా చిన్ని చిన్ని చిట్కాలు ఉపయోగించి మనం క్లీనింగ్ అనేది చేసుకున్నాం అనుకోండి, మనకి శ్రమ అనేది తగ్గుతుంది, టైం కూడా సేవ్ అవుతుంది. ఈ విధంగా బియ్యపిండిని యూస్ చేసి మనం గాజు బాటిల్స్ క్లీన్ చేసినా ఇంకా ఇలాంటి ఆయిల్ క్యాన్స్ క్లీన్ చేసినా మనకి చేతులకి గ్రిప్ అనేది బాగుంటుంది కాబట్టి ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం కొంచెంగా బియ్యపిండి స్ప్రెడ్ చేసుకుని ఇలా క్లాత్తో తుడుచుకుంటూ నీట్గా క్లీన్ చేసేసాను. ఇదే విధంగా మనం పచ్చడి జాడీలు ఉంటాయి కదా, ఆ జాడీలు కానీ లేదా పచ్చడి బాటిల్స్ కానీ గాజు ఉంటాయి కదా, ఇదే మెథడ్లో క్లీన్ చేసుకోవడం వల్ల మనకి చేతుల్లోంచి జారకుండా ఉంటుంది. చక్కగా మనకి ఆ పచ్చడి స్మెల్ కానీ లేదా నూనె స్మెల్ కానీ ఇలాంటివి ఏమీ రాకుండా చాలా చాలా నీట్గా క్లీన్ అవుతాయి. ఒకసారి ఇలా బియ్యపిండి వేసేసుకుని క్లీన్ చేసుకున్న తర్వాత కొంచెం సోప్ తోటి మామూలుగా మనం గిన్నెలు ఎలా తోముకుంటామో అదే విధంగా తోమేసుకుంటే ఈజీగా వదిలిపోతుంది. అదే మనం మామూలుగా క్లీన్ చేసామనుకోండి, చాలాసేపు హాట్ వాటర్లో నానబెట్టాలి. ఇంకా ఒక 2-3 టైమ్స్ సోప్తో క్లీన్ చేస్తేనే కానీ ఆ జిడ్డు అనేది వదలదు, ఆ స్మెల్ కూడా పోదు. అంత కష్టం లేకుండా ఇలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకి ఆయిల్ can అంతా కూడా బయట చక్కగా వదిలిపోయింది. ఇక లోపల కూడా బియ్యపిండి అనేది స్ప్రింకిల్ చేసుకున్నాం కాబట్టి క్లాత్తో తుడిచేసుకుంటున్నాను. క్యాన్ అంతా కూడా నీట్గా జిడ్డు అనేది లేకుండా వదిలిపోయింది. ఇక ఆ లేబుల్స్ కూడా కొంచెం వేడి చేసి నేను తీసేస్తాను. స్టీల్ గిన్నెల మీద కానీ లేదా ఇలాంటి క్యాన్స్ మీద కానీ చిన్న చిన్న స్టిక్కర్లు ఇంకా లేబుల్స్ లాంటివి ఉంటే కొంచెం వేడి చేసి తీసేస్తే చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇక్కడ అడుగు భాగంలో కూడా కొంచెం జిడ్డు అనేది ఉంది కాబట్టి అక్కడ కూడా నేను కొంచెం బియ్యపిండి వేసేసుకుని ఇలా చేత్తో రబ్ చేసి తీసేస్తున్నాను. ఇక్కడ ఎక్కువ జిడ్డు లేదు కాబట్టి మామూలుగా చేత్తో క్లీన్ చేసినా వచ్చేస్తుంది. ఇలాంటి cleaning tips అనేవి మన ఛానల్లో చాలానే ఉన్నాయి. ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి వీడియోస్ అయితే చూడండి. వీడియోస్లో కంటెంట్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే ఆయిల్ can మీద ఉన్న జిడ్డు అంతా కూడా నీట్గా వదిలిపోయింది. ఇక లాస్ట్లో కొంచెం విమ్ జెల్ వేసేసుకుని క్లీన్ చేసేసుకుంటే మనం మామూలుగా రోజు వాడుకునే గిన్నెల్ని ఎలా క్లీన్ చేసుకుంటామో అలా క్లీన్ చేసేసుకుంటే ఈజీగా వదిలిపోతుంది. అసలు నేను ఇక్కడ 2 మంత్స్కి క్లీన్ చేస్తున్నాను కాబట్టి జిడ్డు అనేది ఎక్కువ పట్టింది కాబట్టి నేను సబ్బు అనేది పెడుతున్నాను. కానీ మనం మామూలుగా ఆయిల్ బాటిల్స్ కానీ ఆయిల్ క్యాన్స్ కానీ 10 డేస్కి ఒకసారి కొంచెం బియ్యపిండి అనేది స్ప్రింకిల్ చేసేసుకుని బయట తుడిచేసుకుంటే అసలు జిడ్డు అనేది ఉండదండి.
ఎక్కువ రోజులు నేను క్లీన్ చేయలేదు కాబట్టి ఈ విధంగా సోప్తో కూడా క్లీన్ చేస్తున్నాను. మామూలుగా మీరు 10 డేస్కి క్లీన్ చేస్తే ఓన్లీ బియ్యపిండితో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఆయిల్ క్యాన్స్ కానీ బాటిల్స్ కానీ మీరు హాట్ వాటర్లో పెట్టి సబ్బుతో క్లీన్ చేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేయండి. మీకు శ్రమ అనేది అస్సలు లేకుండా చాలా చాలా నీట్గా ఎక్కడ జిడ్డు నూనె వాసన అనేది లేకుండా క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ట్యాప్ కింద పెట్టేసి అయితే ఒకసారి అంతా కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇలా ట్యాప్ కింద పెట్టేసి నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత పొడి క్లాత్ తీసుకుని ఇదంతా కూడా నీట్గా తడి లేకుండా తుడిచేసుకోవాలి. ఇలా చేసినట్లయితే క్యాన్ అనేది ఇంకా నీట్గా వస్తుంది. ఆ తర్వాత ఒక 10-15 నిమిషాలు బాగా ఎండలో ఆరబెట్టేసి మళ్ళీ మనం ఆయిల్ వేసుకుని చక్కగా యూస్ చేసుకోవచ్చు. చూసారు కదా, క్యాన్ అయితే చాలా చాలా నీట్గా క్లీన్ అయిందండి. ఎంత జిడ్డు పట్టిన ఆయిల్ క్యాన్స్ అయినా బాటిల్స్ అయినా ఈ మెథడ్లో ఈజీగా క్లీన్ చేసుకోండి. ఈ ఆయిల్ can అనేది నేను క్లీన్ చేయకముందు చూపిస్తున్నాను చూడండి, ఎంత జిడ్డుగా అయితే ఉందో. క్లీన్ చేసిన తర్వాత ఇలా చక్కగా నీట్గా కొత్త దానిలా రెడీ అయిపోయింది. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.